ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. రామాయ రామచంద్రాయ వేస్తే రఘునాథాయ రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేస్తే రఘునాథాయ నాథాయ సీతాయ పతే నమః. ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు మనం శ్రీరామకర్ణ అనుసంధానం చేసుకోబోతున్నాం. 15వ శ్లోకం. రామం రత్నకిరీటకుండలధరం కేయూరహారాన్వితం సీతాలంకృతవామభాగం అతులం సింహాసనస్థం ప్రభుం సుగ్రీవాది సమస్తవానర సర్వరైః సంసేవ్యమానం సదా విశ్వామిత్రపరాశరాదిమునిభిః సంస్తూయమానం భజే. రత్నకిరీటకుండలధరం రత్నాలు పొదిగిన కిరీటం కర్ణాభరణాలు ధరించినవాడు, కేయూర ఆరాన్వితం కేయూర భుజకీర్తుల చేతను హార ఆన్వితం అన్వితం హారాలతో కూడినవాడు, సీతాలంకృతం భాగం సీత చేత అలంకరించబడిన ఎడమ భాగం కలవాడు, అతులం సాటిలేని వాడు, సింహాసనస్థం ప్రభుం సింహాసనాన్ని అధిష్ఠించిన రాజులను సదా ఎల్లప్పుడూ సుగ్రీవాద సమస్త వానరై సుగ్రీవుడు మొదలైన వానరశ్రేష్ఠుల చేత సంసేవ్యమానం సేవితుడు, విశ్వామిత్ర పరాశరాది మునిభిః విశ్వామిత్రుడు పరాశరుడు మొదలైన మునులతో సంస్తూయమానం పొగడబడుచున్న స్తుతించబడుచున్న రామం శ్రీరామచంద్రుని భజయే సేవిస్తున్న. రత్న కిరీటాలు కుండలాలు ధరించినవాడు, కేయూరహారధరుడు, వామాంకస్థిత సీతభూషుడు, సింహాసనాధీశుడు, విశ్వామిత్రాది మునులతో స్తుతులను పొందేవాడు, సుగ్రీవాదులతో సదా సేవించబడే శ్రీరామచంద్రుడికి నేను నమస్కరిస్తున్నాను. తదుపరి శ్లోకం 16. రామ సీతా సమేతో నివసితురే సానుజం రామమీలే రామేణ క్షీణ పాపస్త్రివిధమపి కృతం కర్మ రామాయ లభ్యం రామాధ్యాన్యం న జానే నహి కిమపి మహారామనామ్నా సమానం రామే పశ్యామి విశ్వం భువనం అనుదినం పాహి మాం రామచంద్ర. సీతా సమేత సీత కూడిన రామ రాముడు హృదయే నా హృదయంలో నివసితు నివసించుగా సానుజం లక్ష్మణ్తో కూడిన రామచంద్రుని ఈడే స్తుతించదాం. రామేణ రాముని చేత క్షీణ పాప క్షీణించిన పాపం కలవాణయ్య అపి మరియు త్రివిధం మూడు విధాల మనసా వాచా కర్మణ కృతం కర్మ చేసిన పని రామాయ రాముడి కొరకు దద్యాం ఇస్తాను. రామాత్ రాముని కంటే అన్యం వేరొకరిని జాని ఎరుగను. మహా గొప్పదైన రామనామ రామనామ్నః రాముడి నామం కంటే సమానం సమానమై కిమపి మరేదిను నహి లేదు. రామే రాముని యందు విశ్వం భువనం సమస్త ప్రపంచాన్ని అనుదినం ప్రతిరోజు పశ్యామి చూస్తున్న. రామచంద్ర ఓ రామచంద్రుడా మాం నన్ను పాహి రక్షించుము. సీతా సమేత శ్రీరాముడు నా మనసులో కొలువై ఉండుగాక. లక్ష్మణుడైన రాముడు నేను పూజిస్తాను. రాముడి చేత నా పాపాలు తొలగిపోయాయి. త్రికరణ శుద్ధిగా నేను చేసిన కర్మలు రాముడి కొరకు అర్పిస్తున్నాను. రాముడి కంటే ఇతరులు నాకు తెలియదు. రాముడి నామంతో సమానమైనది ఏదీ లేదు. సమస్త విశ్వాన్ని రాముడి ఎందే చూస్తున్నావు. రామచంద్ర నన్ను రక్షించవయ్యా. ఈ శ్లోకాలు రామశబ్దంలో సత్యభక్తులతో సంబోధన ప్రథమావిభక్తులు ప్రయోగించబడ్డాయి. ఇది విశేషం. స్వస్తి. జై మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాబ్దే చక్రవర్తి తనూజ సార్వభౌమాయ మంగళం. మంగళాశాసనపరై మదాచార్య పురోగమై సర్వైః పూర్వైరాచార్యై సత్కృపాయాస్తు.